హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి కమ్మటి సేమియా సగ్గుబియ్య పాయసం బెల్లం వేసినా కూడా పాలు విరగకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బెల్లం వేసుకొని సగ్గుబియ్యం సేమియా కాంబినేషన్తో పాయసం ఇలా తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పాయసం చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని శుభ్రంగా ఒకసారి కడిగి అందులోకి కొంచెం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని 10 నుంచి 15 నిమిషాల వరకు నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు అలాగే కొన్ని కిస్మిస్లను వేసుకోవాలి. వీటన్నిటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా సేమియాని వేసుకొని వేయించుకోవాలి. మనం సేమియా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. సేమియా కన్నా సగ్గుబియ్యం ఎక్కువగా తీసుకున్నట్లయితే సగ్గుబియ్యం నానాక క్వాంటిటీ ఎక్కువగా అవుతాయి. అందుకని సగ్గుబియ్యం కొంచెం తీసుకొని సేమియాలు ఒక కప్పు దాకా తీసుకోవాలి. సేమియాని మరీ ఎక్కువగా వేయించినట్లయితే కలర్ మారిపోతాయి. అందుకని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా దోరగా వేయించుకొని తీసేసుకోవాలి. వేయించుకున్న సేమియా అంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి 1.5 కప్పు దాకా పాలు వేసుకోవాలి. సేమియా సగ్గుబియ్యం వాటర్లో ఉడికించుకున్నట్లయితే మనం ఒక కప్పు వేసుకున్నా సరిపోతాయి పాలు. కానీ ఈ పాలలోనే సగ్గుబియ్యం సేమియా ఉడికించుకోవాలి కాబట్టి 1.5 లేదా 2 కప్పులు తీసుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా మరిగించుకున్న తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం ఇందులోకి వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 50% దాకా సగ్గుబియ్యం ఉడికించుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న సేమియాను వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ సేమియాను కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నట్లయితే సగ్గుబియ్యం సేమియా రెండు ఈక్వల్గా ఉడికించుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. పాయసం ఈ విధంగా ఉడికించుకొని బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరొక పక్కన ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా తురిమిన బెల్లం వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా మరిగించుకోవాలి. జస్ట్ ఈ బెల్లం అంతా కరిగించుకుంటే చాలు, పాకం పట్టుకోవాల్సిన అవసరం లేదు.
నేను ఇక్కడ ఒక కప్పు దాకా బెల్లం వేసుకున్నాను. స్వీట్ తక్కువగా తినేవాళ్ళు తగ్గించి వేసుకోండి. ఈ బెల్లం డైరెక్ట్గా పాయసంలో వేసుకున్నట్లయితే పాలన్నీ విరిగిపోతాయి. అందుకని ఈ విధంగా ప్యాన్లో కరిగించుకొని చల్లారిన తర్వాత పాయసంలో కలుపుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ బెల్లం అంతా కరిగించుకుంటే చాలు ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకం చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమియా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చేత్తో ప్రెస్ చేసినట్లయితే ఈజీగా కట్ అవ్వాలి. చూడండి, సేమియా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కరిగించుకున్న బెల్లం వాటర్ని వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల అందులో ఏమైనా నలకలు ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాయసం ఇలా తయారు చేసుకున్నట్లయితే బెల్లంతో తయారు చేసినా కూడా పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుందాం. చూడండి, చల్లారిన తర్వాత కూడా చిక్కబడకుండా చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. సగ్గుబియ్యం సేమియా పాయసం బెల్లంతో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. saggubiyam semiya payasam అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ లేకుండా. అలాగే బెల్లంతో తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీగా టేస్టీగా ఎవరైనా తినచ్చు. కొత్తగా ట్రై చేసే వాళ్ళు పాయసంని ఇలా తయారు చేయండి, చాలా బాగుంటుంది. ఈ పాయసం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.